Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం దేవుని కృప. దేవుని కృప అనే మాటను ఆధారం చేసుకొని మనము అనేక అంశాలుగా బైబిల్ గ్రంథంలో లేఖనాల ఆధారంగా జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతిస్తున్నాం. నేటి ఉదయకాలమందు దేవుని కృపలో మన అంశం ఆయన కృప దూరము చేయుడు, దూరము చేయని కృప గురించి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనం. నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను, అతనికి నా కృప దూరము చేయను. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని కృప అనే అంశంలో మనకు అనేక అంశాలుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. వాస్తవానికి దేవుని కృప అనే మాట బైబిల్ గ్రంథంలో అనేక సార్లు రాయబడి ఉన్నది. అనేక భక్తుల జీవితాల విషయంలో ఆ మాటను ప్రస్తావించడం జరిగింది. అనేక భక్తుల జీవితాల్లో దేవుని కృప ఉండబట్టి వాళ్ళు ఉన్నత స్థితిలో, ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం చేసుకున్నాము, చదువుతుంటే మనం గమనించగలం. నేటి ఉదయకాలమందు మనం చదువుకున్న అంశంలో కూడా ఇక్కడ ఒక భక్తుని జీవితంలో దేవుని కృప గురించి మాట్లాడుతూ ఆయన కృప దూరము కాదు, ఆయన కృప దూరము కాదు. నేటి ఉదయకాలం ముందు మనం ధ్యానం చేసుకోవాల్సిన అంశం కూడా దేవుని కృప దూరమయ్యే కృప కాదు, కొంతకాలం ఉండి కొంతకాలం విడవబడే కృప కాదు, కొంతసేపే ఉండే కృప కాదు, తాత్కాలికమైన కృప కాదు. మనం ఎవరినైతే ఆశ్రయిస్తున్నామో, మనం ఎవరైతే దేవుడిగా కలిగి ఉన్నామో ఆ కృప కలిగిన వాడు ఆయన తన కృపను దూరం చేసేవాడు కాదు. తన బిడ్డల పట్ల, తను ప్రేమించే వారి పట్ల, తనను రక్షించుకున్న వారి పట్ల ఆయన కృప దూరం చేసేవాడు కాదు. ఆయన కృప ఎల్లకాలము ఆయన నమ్ముకున్న బిడ్డల మీద ఉంటుందని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.
నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు, నిన్ను అనగా ఇక్కడ దావీదు మహారాజు గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. నిన్ను అనగా దావీదు మహారాజు, దావీదును రాజుగా చేయటానికి, దావీదును మహారాజుగా చేయటానికి నేను కొట్టివేసిన, ఎవరు? దేవుడు సౌలును కొట్టివేశాడు. సౌలును దేవుడు ఎందుకు కొట్టివేశాడు? సౌలును దేవుని చేత అభిషేకించబడినవాడు, కానీ ఎందుకు కొట్టివేశాడో ఆ చరిత్ర మనకు ఇప్పుడు అవసరం లేదు. కానీ దేవునికి వ్యతిరేకమైనగా చేసి దేవుని చేతిలో కొట్టబడిన సౌలుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దావీదైతే దేవునికి హృదయానుసారుడుగా, దేవునికి ఇష్టుడుగా, దేవుని పట్ల నమ్మకమైన వాడుగా, యథార్థవంతుడుగా, దేవుని యందు స్తుతి కలిగిన అనుభవం కలిగిన దావీదును మనం చూస్తున్నాం. అందుకే ఈ మాట ప్రస్తావించబడింది, దావీదును స్థాపించుటకై, దావీదును మహారాజుగా చేయటానికి సౌలును కొట్టివేసి నా కృప దూరమైనట్లు. ఎవరి కృప దూరమైంది? దేవుని కృప దూరమైంది. ఎవరికి దూరమైంది? సౌలుకు దూరమైంది. <clears throat> ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కృప మనతో ఉంటే జరిగే మేలు, దేవుని కృప మనతో లేకపోతే జరిగే కీడు, ఈ దృష్టాంతమే ఒక మంచి ఉదాహరణ. ఇక్కడ దేవుడు స్వయాన యెహోవా దేవుడు దావీదుతో చెప్తున్న మాట, సౌలుకు నా కృప దూరమైంది, అతనికి నా కృప దూరము కాలేదు. అతను అనగా ఇక్కడ సొలొమోన్ రాజు గురించి చెప్తూ, దావీదుతో చెప్తూ సొలొమోన్ రాజు గురించి చెప్తూ ఉన్నాడు. సో సౌలుకి నా కృప దూరమైంది, కానీ సొలొమోనికి నా కృప దూరము చేయను అని దావీదుతో చెప్తున్నాడు. దేవుని మందిరం కట్టే విషయంలో, మందసానికి కట్టే విషయంలో దేవుడికి దావీదుకి జరుగుతున్న సంభాషణ లాగా, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయును. ప్రియ సహోదరి సహోదరులరా, దేవుని కృప దూరమైతే ఏ విధమైన భయంకరమైన స్థితిలో ఉంటుందో సౌలు రాజును మనం చూస్తూ ఉన్నాం. సౌలు ఒక గొప్ప రాజు, ఆయన ఉన్నత స్థితిలోకి వెళ్ళినవాడు. కానీ దేవుని కృప సౌలుకి విడిచిపెట్టడం ద్వారా, లేదంటే ఒక విశ్వాసకి దేవుని కృప వెడబాటు ఉండటం ద్వారా, దేవుని కృప దూరం అవటం ద్వారా. ఎందుకు సౌలుకు దేవుని కృప దూరమైందంటే సౌలు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించాడు కాబట్టి. దేవుని కృప సౌలుకు వ్యతిరేకంగా, దేవుని కృప సౌలుకు దూరం అయిపో ఉండగా ఎంత భయంకరమైన స్థితిలో. ఇది కేవలం సౌలుకు మాత్రమే కాదండి, దేవుని కృప దూరమైతే ఈరోజు ఈ ఉదయకాలం మందు ఈ Anudhina Arunodaya స్థుతిలో మనం ఉంటున్న ప్లేసుల్లోనే దేవుని వాక్యం ఆయన ఇచ్చిన సాధనముల ద్వారా మనం దేవుని వాక్యం విని ఆయనను స్తుతించగలుగుతున్నామంటే అది దేవుని కృప. దేవుని కృప లేకపోతే మనం ఈ భూమి మీద మనం జీవించలేము, బ్రతకలేము, ఆరోగ్యంతో ఉండలేము, ఆయుష్తో ఉండలేము, ఆత్మీయంగా కూడా మనం ఉండలేము. దానికి ఉదాహరణే సౌలు జీవితం. సౌలుకి దేవుని కృప దూరమైనట్లుగా చూస్తున్నాం. తద్వారా సౌలు గిల్బోవా పర్వతములో ఫిలిష్తీయులతో యుద్ధం చేస్తూ ఉండగా భీకరమైన యుద్ధం, భయంకరమైన యుద్ధం. సమూయేలు మొదటి గ్రంథం <clears throat> 31వ అధ్యాయంలో మనం ఆ దృష్టాంతాన్ని చదువుతూ ఉంటాం. ఫిలిష్తీయులు ఇశ్రాయేలుతో యుద్ధము జరుగుతూ ఉండగా ఇశ్రాయేలుకు రాజైన సౌలు రాజు గిల్బోవా పర్వతం మీద ఓటమి దశగా ఉన్న ముగ్గురు కుమారులు యోనాతాను, అబీనాదాబు, మెల్కీషు అనువారు సౌలు ముగ్గురు కుమారులు గిల్బోవా పర్వతం మీద చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని కృప ఒక విశ్వాసిని, దేవుని కృప ఒక బిడ్డకు దూరమైతే జరిగే దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత, దేవుని యొక్క శిక్ష. లేదంటే దేవుని కృప లేకపోతే ఎంతటి వాడైనా, ఇక్కడ సౌలు ఎలాంటి వాడండి? ఇజ్రాయేల్ జనానికి రాజుగా ఉన్నాడు. ఆయన రాజైనా, గొప్పవాడైనా, ఉన్నత స్థితిలో ఉన్న, అత్యధిక స్థితిలో ఉన్న దేవుని కృప లేకపోతే భయంకరమైన స్థితిలోకి వెళ్తారు. గిల్బోవా పర్వతం మీద ఫిలిష్తీయులతో యుద్ధము జరుగుతుండగా యుద్ధములో ముగ్గురు కుమారులు చనిపోయినట్లుగా స్వయాన తండ్రి చూస్తున్నాడు. ఆయన కళ్ళెదురుగానే ఆయన ఉన్న ముగ్గురు కుమారులు యుద్ధములో ఓడిపోయినట్లుగా మనం గమనించగలం. 31వ అధ్యాయంలో యుద్ధములో సౌలు ఓడిపోవుచుండగా అతడు అంబుల పొదిలో ఉన్న వాడిని పిలిచి, ఇక సౌలుకు కూడా అర్థమైపోయింది, నేను కూడా శత్రువుల చేతిలో చనిపోవాల్సిందే. అక్కడ గొప్ప మాట రాయబడి ఉంది, సున్నతి లేని వారు వచ్చి, అంటే ఫిలిష్తీయులు సున్నతి లేని వారు, వారు వచ్చి నన్ను పొడిచి నన్ను అపహాస్యం చేసి నన్ను వాళ్ళ కత్తితో నన్ను చంపకముందే నేనే చనిపోతే మంచిదని భావించిన సౌలు తన ఆయుధములు మోసేవాడిని పిలిచి తనను హతమార్చమని, తనను చంపమని వేడుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. దేవుని కృప లేకపోతే రాజైనా సరే ఎలాంటి దయనీయమైన స్థితి. ఇది మామూలు చావు కాదండి, ఇది భయంకరమైన మరణముగా మనము గుర్తించవచ్చు. సౌలు తన కత్తి పట్టుకొని చివరికి అంబులు మోసేవాడు అడిగినా కూడా అతను భయము చేత అలాగు సౌలును చంపలేకపోయినందువల్ల చివరికి తన కత్తి మీద తనే పడిపోయి మరణానికి సిద్ధమైన సౌలుని మనము గమనిస్తూ ఉంటాం. వీటన్నిటికీ ఎందుకు అయిందండి? సౌలు ఒక రాజు, దేవుని చేత అభిషేకించబడినవాడు. కానీ దేవుని కృప సౌలుకు దూరం అవుట ద్వారా కళ్ళెదురుగానే ఫిలిష్తీయుల చేతిలో, శత్రువుల చేతిలో ముగ్గురు కుమారులు చనిపోవటమే కాకుండా తన మరణం కూడా చూసి, తనకు మరణం కూడా సంభవిస్తుందని గమనించి అంబుల పొది మోసేవాడిని చంపమని అడిగినట్లుగా, అంటే తన కింద పనిచేస్తున్న తనకు సహాయకారిగా ఉన్న చేతిలో చచ్చిపోవటానికి సౌలు సిద్ధపడ్డాడు. ఆయన భయపడి చంపలేకపోవటం ద్వారా తన కత్తి మీద తనే పడిపోయాడు. సమూయేలు 2వ గ్రంథం మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే ఆయన అప్పటికి మరణించలేదు, కత్తి మీద పడ్డాడు. అనేక బాధలు, ఒళ్ళు గాయాలతో శ్రమలు అనుభవిస్తూ ఉన్నాడు. ఇంకా యుద్ధము భీకరంగా జరుగుతూ ఉంది. అదెంత మనము మొదటి అధ్యాయంలో మనం గమనించవచ్చు. ఆ యుద్ధము వెళుతూ ఉంటే, రథములు వెళ్తూ ఉంటే, రౌతులు వెళుతూ ఉంటే, అవి సౌలుకు తగులుతూ ఉంటే, సమూయేలు మొదటి గ్రంథం రెండవ గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనంలో సౌలు యొక్క భయంకరమైన మరణాన్ని మనం గమనించవచ్చు. సౌలు తన కత్తి మీద తను పడిపోయి ఇంకా మరణించకప్పుడు రథములు రౌతులు తనను వెంట వెళ్తూ ఉంటుండగా, అవి శరీరానికి తగులుతూ ఉంటుండగా, అవి కదల్చబడటం ద్వారా సౌలు భయంకరమైన శ్రమ అనుభవిస్తూ ఉంటుండగా ఆ మరణాన్ని, ఆ బాధను తట్టుకోలేక అటుగా వెళ్తున్న ఆ ఒక అమాలేకీయుడిని పిలిచి అతన్ని చేత చంపించుకోమన్నాడు, చంపేయమన్నాడు. తన కత్తిని తీసుకొని నన్ను చంపేసే ఈ బాధను నేను భరించలేను అని సౌలు వేడుకున్నప్పుడు అమాలేకుడు సౌలుని చంపివేసినట్లుగా మనం సమూయేలు 2వ గ్రంథం మొదటి అధ్యాయంలో గమనిస్తాం. ఎందుకు ఈ వివరమంతా మనము జ్ఞాపకం చేసుకున్నామంటే, మనం చదువుకున్న ఆదిమ వాక్యం, సౌలుకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరము కాదు. సౌలు ఇంత భయంకరమైన స్థితిలో, సౌలు కుమారులు ఇంత భయంకరమైన స్థితిలో, బైబిల్ గ్రంథంలో ఎంతో మంది దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారు ఉన్నారు. కానీ వాళ్ళ మరణాలు ఇంత భయంకరమైన మరణాలు కాదు. ఎందుకంటే ఇక్కడ స్పెసిఫిక్గా దేవుడే స్వయంగా అంటున్నాడు, సౌలుకి నా కృప దూరమైంది, సౌలుకి నా కృప దూరమైంది. ఆయన కృప దూరం అవుట ద్వారా భయంకరమైన మరణాన్ని సౌలు అనుభవించినట్లుగా, భయంకరమైన మరణముతో సౌలు చనిపోయినట్లుగా మనము లేఖన భాగములో మనం గమనిస్తూ ఉంటాం ప్రియులారా. కాబట్టి ఈ దృష్టాంతాన్ని చూసిన తర్వాత మనము 6వ అధ్యాయంలోకి వచ్చేసరికి మందసాన్ని తీసుకువస్తున్న మందసమును తీసుకొస్తున్న దావీదును మనం గమనిస్తూ ఉంటాం. ఎప్పుడైతే సౌలు యుద్ధములో చనిపోతాడో ఆ తర్వాత యూదా జనాంగము దావీదుని రాజుగా పట్టాభిషేకం చేసి దావీదు రాజుగా అయ్యాడు. రాజుగా అయిన తర్వాత రాజ్యం పరిపాలించే సమయంలో మందసాన్ని తీసుకొస్తున్న సందర్భంలో అక్కడ జరిగిన దృష్టాంతం మనందరికీ ఎరిగిన సత్యమే. ఎప్పుడైతే మందసమును పొరపాటున, ఒకసారి చదువుదామా ఆ మాట, సమూయేలు 2వ గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం, దావీదును ఇజ్రాయేల్ వారందరును సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితార్లను, స్వరమండలములను, తంబూరులను, మృదంగములను, పెద్ద తాళములను వాయించుచు యెహోవా సన్నిధిన నాట్యమాడుచుండిరి. వారు నాకోను కళ్ళము దగ్గర వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను. అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణముందే అతనిని మొత్తగా అతడు అక్కడే దేవుని మందసమునొద్ద పడి చనిపోయిన వాడుగా చూస్తున్నాం. మందసాన్ని తీసుకువస్తున్న దావీదు ఈ దృష్టాంతాంతటిని చూసి ఆయన మందసాన్ని తనతో తీసుకురావటానికి భయపడి ఒక ఓబేదెదోము ఇంటిలో ఉంచగా, ఎప్పుడైతే దేవుని మందసం ఓబేదెదోము ఇంట్లో ఉన్నట్లు చూసినట్లయితే అతని ఇంటి ఆశీర్వదించబడినట్లుగా మనము 6వ అధ్యాయం 11వ వచనంలో చూస్తాం. ఈ విషయాన్ని గమనించిన దావీదు దేవుని మందసమున్న ఓబేదెదోము ఇంట్లో దేవుని మందసం ఉండుట ద్వారా ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడుట దావీదు చూసి ఆ మందసమును తన దగ్గరికి తీసుకురావటానికి, ఆ మందసమును తన ప్రాంతానికి తీసుకురావటానికి దావీదు ప్లాన్ చేసి 15వ వచనములు, ఇలాగు దావీదును ఇజ్రాయేలందరూ ఆర్భాటముతో బాకానాదములతోను యెహోవా మందసమును తీసుకొని వచ్చిరి. యెహోవా మందసము దావీదు పురముకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యెహోవా సన్నిధిన గంతులు వేయుచు నాట్యమాడుచున్న దావీదును కనుగొని తన మనస్సులో అతన్ని హీనపరిచెను. వారు యెహోవా మందసమును తీసుకొని వచ్చి గుడారం మధ్యన దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమునుంచగా దావీదు దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధిన అర్పించెను. దహన బలులను సమాధాన బలులను అర్పించుట చాలించిన తర్వాత సైన్యములకు అధిపతి యెహోవా నామమున దావీదు జనులను ఆశీర్వదించి సమూహముగా కూడిన ఇజ్రాయేళ్లకు స్త్రీ పురుషులకందరికీ ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యమును ఒక్కొక్క ద్రాక్ష పండ్ల ఆడయు పంచిపెట్టి తరువాత జనులందరూ తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. మందసము తీసుకొచ్చిన తర్వాత జరిగిన దృష్టాంతాన్ని మనం చదివాము. ఆ తర్వాత దావీదు తన ఇంటికి వెళ్ళినప్పుడు మీకాలు ఎదురుపడటం, జరిగిన సంగతి, దావీదు నాట్యమాడటం, మీకాలు దావీదుని అవమానపరిచే విధంగా మాట్లాడటం, ఆ దృష్టాంతమంతా మనము 6వ అధ్యాయంలో చదువుతాం. ఇవన్నీ మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే సౌలుకి దేవుని కృప దూరమైంది, కానీ దావీదు మాత్రం దేవుని దగ్గరలో దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 7వ అధ్యాయంలో ఒక చక్కని మాటని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏంటి అంటే 2వ అధ్యాయం లేదంటే మొదటి వచనం నుంచి మనం చదువుకుందాం. 7వ అధ్యాయం మొదటి నుంచి, యెహోవా నలుదిక్కులా అతని శత్రువుల మీద అతనికి విజయమునిచ్చి, ఎవరికి? దావీదుకి విజయమునిచ్చి అతనికి నెమ్మది కలుగు చేసిన తర్వాత రాజు దావీదు రాజు తన నగరియందు కాపరముండి నాతానను ప్రవక్తను పిలువనంపించి, చాలా గొప్ప మాట, దావీదులో ఉన్న ఒక గొప్ప లక్షణం, నేను అనగా దావీదును నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరయందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నది. చూసారా, దేవుని మందసం మీద దావీదుకున్న ప్రేమ, దేవుని మందసం మీద దావీదుకున్న ఆ శ్రద్ధను మనం గమనించినట్లయితే, నేనైతే అప్పట్లో దేవదారు మ్రానుతో అంటే చాలా కాస్ట్లీ, చాలా విలువైనది. దావీదు దేవదారు మ్రానుతో కట్టిన నగరమందు వాసం చేస్తున్నాడు. దావీదుకి దేవుని మందసం ఒక చిన్న గుడారంలో ఉండటం దావీదుకి ఇష్టమవల. మనుష్యుణ్ణైన నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరం యందు ఉంటున్నాను. దేవుని మందసం మన ముందు అధ్యాయంలో చదివితే సైన్యములకు అధిపతియగు యెహోవా నామము, 6వ అధ్యాయం 2వ వచనములో సైన్యములకు అధిపతియగు యెహోవా అను తన నామము పెట్టబడిన దేవుని మందసం. ఆ దేవుని మందసానికి ఉన్న పేరేంటంటే సైన్యములకు అధిపతియగు యెహోవా అను తన నామము. సైన్యములకు అధిపతియగు యెహోవాను నామము కలిగిన మందసము డేరాలో ఉంటే, ఆ మందసము సృష్టికర్త అయిన ఆయన నన్ను సృష్టిస్తే నేను దేవదారు మ్రానులు కట్టిన నగరంలో ఉండటం ఎంతవరకు న్యాయమని ఆలోచించిన దావీదు మహారాజు యొక్క శ్రేష్టమైన లక్షణాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే సైన్యములకు అధిపతి యెహోవా మందసము ఎవరు అంటే ఆయన సృష్టికర్త, ఈ లోకాన్ని తన మాటతో సృష్టించిన సృష్టికర్త. దావీదును సృష్టించిన వాడు ఆయనే, నిన్ను నన్ను సృష్టించిన వాడు ఆయనే. మన ఈ కంటికి కనిపిస్తున్న సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, సముద్రాలు, జలచర జీవులు, గాలి, సమస్తము సృష్టించిన వాడు ఆయనే. ఆయనే సైన్యములకు అధిపతి అగు యెహోవా. ఆ నామము కలిగిన ఆ మందసము గుడారములో ఉంటే ఆ మందసము కర్త అయిన ఆయన మనల్ని సృష్టించిన వాళ్ళ మనము దేవదారు మ్రానుతో ఉండటం ఎంతవరకు సమంజసము? కాబట్టి ఆయన నాతాన్ని పిలిపించి ఏమంటున్నాడో తెలుసా? యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. 2వ వచనం, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరమందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా నాతాను యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమన్ను. అయితే ఆ రాత్రి యెహోవా వాక్కు నాతానుకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు పోయి నా సేవకుడగు దావీదుతో ఇట్లనుము, యెహోవా నీకు ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాకు నివాసముగా ఒక మందిరమును కట్టింతువా. దావీదు తలంచాడు. ఏం తలంచాడు? సైన్యములకు అధిపతియగు యెహోవాను నామము కలిగిన మందసము డేరాలో ఉండి నేను ఇంత ఉన్నత స్థితిలో దేవదారు మ్రానుతో తయారు చేసిన ఇంటిలో ఉండటం సబబు కాదు. కాబట్టి ఆ మందసానికి, సైన్యములకు అధిపతి యెహోవాను ఆ మందసానికి ఒక మందిరం కట్టించాలని ఆయన తలంచినప్పుడు, నాతానుతో ఈ విషయం చెప్పినప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్న మాట ఏంటి అంటే, దావీదు, చాలా చక్కని మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి. నువ్వు గొర్రెల కాపర్లో ఉన్నావు, గొర్రెల దొడ్డులో నుండి తీశాను నిన్ను, ఇజ్రాయేలుకు జనములకు అధిపతిగా నిన్ను నియమించాను, మహారాజుగా నిన్ను నియమించాను, గనులైన స్థితిలో ఉంచాను, లోకములో గనులైన వారికి కలుగు పేరు నీకు కలుగు చేశాను. ఇవన్నీ దావీదుని దేవుడు ఎంతగా హెచ్చించాడో అవన్నీ దావీదికి నీ శత్రువుల మీద నీకు జయమిచ్చాను, నీకు నెమ్మది కలుగు చేశాను, నీకు సంతానం కలుగు చేశాను, నీకు పేరు కలుగు చేశాను, నువ్వు గనుల స్థితిలో ఉన్నావు, నువ్వు గొర్రెల దొడ్లోంచి నువ్వు బయటకు వచ్చావు. కానీ నువ్వు నాకు మందసం కట్టించాలని ఆశపడ్డావు నిజమే. కానీ ఆయన చెప్తున్న మాట 12వ వచనాన్ని చదువుదాము. నీ దినములు సంపూర్ణమగునట్లు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత, అంటే నువ్వు చనిపోయిన తర్వాత, నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమునకు అతన్ని స్థిరపరిచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును అని సొలొమోను గురించి దేవుడు దావీదుతో మాట్లాడుతున్న సందర్భంలో పలికిన మాటే, నా కృప సౌలుకు దూరమైనట్లు నీ కుమారుడైన సొలొమోనుకు నా కృప దూరము కాదు అని ఆయన వాగ్దానం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya స్థుతిలో దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరులారా, ఆయన కృప సౌలుకు దూరమైంది. భయంకరమైన స్థితిలో ఆయన మరణించినట్లుగా చూస్తూ ఉన్నాం. సొలొమోనుకి దేవుని కృప దూరం కాలేదు. ఎంతటి జ్ఞానవంతుడో మనం సొలొమోను గురించి చూస్తాం. అతని వంటి జ్ఞానవంతుడు ఇక ముందు కానీ ఇక తర్వాత కానీ ప్రపంచ చరిత్రలో ఉండరు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇప్పటికీ సొలొమోనే జ్ఞానవంతుడు. ఆయనకున్నంత జ్ఞానం మరి ఏ మనిషికి లేదు. కారణం, దేవుని కృప సొలొమోనుకు ఉంది. అంతలంతలుగా దేవుని మందిరము కట్టటానికి ఒక గొప్ప అర్హుడు కలిగిన వాడిగా, అంటే దేవుని మందిరాన్నే కట్టించిన సొలొమోన్ను మనం చూస్తున్నాం. దేవుని కృప దూరమైన సౌలును మనం చూస్తున్నాం. మనం కూడా దేవుని కృపకు దూరంగా ఉండిన వారమే ఒకప్పుడు. మనం కూడా సాతాను బంధకములో ఉండిన వారమే, దేవుని కృపకు దూరంగా ఉండిన వారమే. మన క్రియలు, మన ఆలోచనలు, మన పనులు, మన జీవితము మొత్తము దేవునికి వ్యతిరేకంగా, దేవుని కృపకు దూరంగా ఉన్నాయి. తల్లి గర్భములోనే పుట్టి తిని, తల్లి గర్భములో ఉన్నప్పుడే నేను పాపములోనే తల్లి గర్భములో జన్మించితినని కీర్తనాకారుడు చెప్పినట్లుగా మనందరము తల్లి గర్భములో నుంచే పాపముగా పుట్టిన వారం, పాపములో జీవించిన వారం, పాప క్రియల్లో ఉండిన వారం, అంధకార సంబంధమైన క్రియల్లో ఉండిన వారం, సాతాను ఆధీనములో ఉండిన వారం, మనం చచ్చిన స్థితిలో ఉండిన వారం, దేవునికి దూరస్తులుగా, దేవునికి విరోధులుగా, దేవునికి శత్రువులుగా, దేవునికి అవిధేయులుగా మనం ఉండిన వారం. మన జీవితం చనిపోతే నరకానికి పాత్రలమై ఉన్నాం. ఎందుకంటే దేవుని కృప మన మీద లేదు ప్రియులారా. అయితే ఆయన మన మీద తన కృపను చూపించాడు. ఎట్లనగా ఆయన ధనవంతుడై ఉండి కూడా మన దారిద్ర్యం వలన, చదువుదామా కొరింథీయులకు రాసిన పత్రికలో, రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో ఆయన యొక్క కృప మన మీద ఏ విధంగా కుమ్మరించాడో మనము ఆ మాటను జ్ఞాపకం చేసుకుంటే, మీరు మన ప్రభు అయిన Jesus Christ కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా. అలాంటి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దరిద్రుడుగా ఆయన ఈ లోకంలో జీవించాడు. సాధారణ మానవుడిగా జన్మించాడు. రక్త మాంసములతో జన్మించాడు. పాపుల మధ్యలో ఉండి పరిశుద్ధంగా జీవించాడు. సమయం వచ్చినప్పుడు ఆయనకు ఆయనే ఆ శిలువ కార్యాన్ని అప్పగించుకున్నాడు. ఆయన కొరడాలతో కొట్టబడ్డాడు. తల మీద ముండ్ల కిరీటం పెట్టి ఆయన కార్చిన ఆ అమూల్యమైన రక్తము. అంత మాత్రమే కాదు, చెంప వెంట్రుకలు పీకి ఆయనను బాధపరిచారు. ముఖం మీద ఉమ్మి వేసి ఆయనను అవమానపరిచారు. కాళ్ళు చేతుల్లో మేకులతో ఆ సిలువకు బంధించి ఆయన్ని బాధపరిచారు. ఆయన్ని ఎగతాళి చేశారు, హేళన చేశారు. అయినా వాటన్నిటినీ కారణం ఆయన కృప మన మీద చూపించటానికి, మనము ఆయన కృపకు దూరముగా ఉంటే ఆయన కృపకు సమీపంగా తీసుకురావటానికి ఆయన కలువరి సిలువలో ఆయన చనిపోయాడు. ఆయన కృపను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన దరిద్రుడయ్యాడు, వస్త్రహీనుడుగా సిలువలో వేలాడాడు. ఆయన చనిపోయి సమాధిలో పెట్టబడి మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మనకు రావలసిన ఆ దరిద్రాన్ని, ఆ దారిద్ర్యమును తీసివేసి మనల్ని పరలోక పట్టణములో వారసులుగా, ఒక ధనవంతులుగా, ఒక ధనికులుగా చేశాడు. ఇప్పుడు మనము దేవుని కృప దూరంగా ఉండిన వారం కాదు, ఆయన కృప మన మీద ఉంది. మనం చదువుకున్న మాట ప్రకారం సౌలుకు నా కృప దూరమైనట్లు ఇతనికి నా కృప దూరము కాదు. ఆయన చేసిన సిలువ కార్యం కూడా, మనం కూడా ఒకప్పుడు దేవుని కృపకు దూరమై ఉంటుండగా ఆయన చేసిన సిలువ కార్యము ద్వారా మనకు కలిగించిన పాప విమోచన, విముక్తి, విడుదల ద్వారా మనం కూడా దేవుని కృపకు దగ్గరమయ్యాం. అందును బట్టి ఈ ఉదయకాలమందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఏ విధంగా మనం దేవుని స్తుతించాలి? ఆయన కృపకు దూరముగా ఉన్న మనల్ని ఆయన కృపకు దగ్గరగా తీసుకొచ్చిన ఆ కృపామయుడైన, కనికర సంపూర్ణుడైన ఆ రక్షకుడైన Jesus Christ వారిని జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యా మేము ఒకప్పుడు నీ కృపకు దూరంగా ఉండిన వారం, అయితే మీ కృపను మా పట్ల చూపిస్తున్నందుకు, మీ కృపకు దగ్గరగా మేము జీవించే భాగ్యం దయచేసినందుకు మనసారా హృదయపూర్వకంగా ఆయనను స్తుతించి ఆయన మహింపరుద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములైనా. మీ కృప యొక్క గొప్పతనాన్ని వరుసగా మీరు మాతో జ్ఞాపకం చేసి మాట్లాడుతున్నందుకు వందనములైనా. అనేక విధాలుగా మీ కృపను వెల్లడిపరుస్తున్నారు. మీ కృప దూరం అయ్యేది కాదు, మీ కృప దూరం అయితే మేము నిలువలేము నైనా. అలాంటి స్థితిలో మమ్మల్ని ఉంచకుండా మీ కృపకు దగ్గరలుగా మీ కృప మా పట్ల చూపిస్తున్నందుకు మీకు స్తోత్ర వందనములు తెలియచేస్తూ, మా పట్ల మీరు చేస్తున్న మేలులకై మనసారా హృదయపూర్వకంగా మిమ్మల్ని స్తుతిస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.